ఆ సినిమా షూట్ అయిన తర్వాత మేము అప్పుల్లో ఉన్నవి మేము అనుకుంటూ అవి enjoy that moments.
Those moments recollect చేసుకుని.
We used to travel, బస్సులో వెళ్ళేవాళ్ళం, బైక్లో వెళ్ళేవాళ్ళం, జిమ్కి వెళ్ళేవాళ్ళం. ఇవన్నీ చాలా బాగుంటాయి. సో ఆ బ్యూటీ ఏంటంటే అండి, ఫ్రెండ్స్ ఫ్రెండ్స్గా ఉన్నప్పుడు మన ఫ్రెండ్కి ఫ్రెండ్ భారమే అవ్వకూడదు ఎప్పుడు. మనకి కళ్యాణ్ గారు నాకు ఒక ఆపర్చునిటీ, నేను నువ్వు తొలి ప్రేమ సినిమా చేస్తే నువ్వు నాతో ట్రావెల్ చేస్తావు, నాకు ఫ్రెండ్గా నువ్వు కావాలి, but you have to be a ప్రొఫెషన్లో ఉండాలి. రోజు ఏం మాట్లాడుకుంటాం? ఫ్రెండ్ అంటే రోజు ఏం మాట్లాడుకుంటాం ఉండదు. ఆ రోజు వేర్లు, ఇద్దరికి పని లేదు, తిరిగాం, సినిమాలకి వెళ్ళేవాళ్ళం, అయింది. ఇప్పుడు ప్రొఫెషన్కి వచ్చిన తర్వాత we have to talk only profession connection బాగా పెరిగింది. అంటే ఆ డైరెక్షన్ నేను తొలిప్రేమ చెప్పాను, తొలిప్రేమ చేస్తాను, బాగా లేదంటే I go back అంతే. There no అంటే పీపుల్ యాక్సెప్ట్ చేయలేదంటే వెళ్ళిపోతాను. బట్ ఆయన నాకు పుష్ చేసి తాజ్మహల్ సెట్కి చాలామంది, ఈవెన్ దో గణపతిరాజు గారు కరుణాకరణ్ ఉన్నా కూడా నమ్మకాన్ని నా నా శాలరీని వదిలేస్తాను అన్న అది నాకు చాలా బాగా కనెక్ట్ అయిపోయింది. నా కోసం అంటే ఒక ప్రాణం ఇస్తాను అన్న కనెక్షన్ ఆయన ఇచ్చారు నాకు. ఇప్పుడు నాకు కావాలి నన్ను కోరుకున్నాడు ఆయన, వదిలేస్తాను
అంటే రెమ్యునరేషన్ రెమ్యునరేషన్ వదిలేస్తున్నారా? ఉమ్, అది బాగోలేకపోతే
సెట్ రాకపోతే వదిలేయండి అంటే ఫస్ట్ సినిమా ఆ డైరెక్టర్ ఎట్లా చేస్తాడు ఉంటుంది కదండి. నేను ఎవరిని తప్పు చెప్పలేను ఆ రోజు, ఆ సిచ్యువేషన్ రోజు. సో అంత నమ్మకం నా మీద పెట్టుకున్నారు ఆయన. అది సాధారణంగా ఈరోజు కొన్ని జన్మంలో కనెక్షన్ లేకపోతే అది లేదండి, ఇది ఇది లే అస్సలు లేదండి.
ఎక్కడో అవునండి, పూర్వజన్మ బంధాలు లేకపోతే ఇవన్నీ జరిగేవి కావు.
ఇదేదో ఫ్రెండ్షిప్ అనేది అంటాం తప్ప అది కాదు. We're more than that, the we we're cross that friendship level into different level, next level వెళ్ళిపోతాం.
Next లెవెల్లోకి వెళ్ళిపోయారు మీరు.
అది ఇంకా నేను అనేది అంటే నేను ఒకటే ఆయనతో నేను ఏది నేను ఇంతవరకు ఆయనకి కోరికలు నేను కోరింది లేదు. దేవుడిలాగా ఆయన ఏదో అనుకుని నాకు ఇస్తుంటాడు, ఇట్లా ఉంటే ఇట్లా చెయ్యి అది చెయ్యి అంటారు. సో మా నాకు ఏ ఉండదు. సో నాకేంటంటే ఆయన ఇచ్చిన ప్రొఫెషన్ని మనం కాపాడుకోవాలి, సక్సెస్ఫుల్గా చేయాలి. నేను బాగా చేస్తే నీ ఫ్రెండ్ కూడా బాగా చేస్తాడు, ఆయనకి ఉంటుంది అనేది ఆ పాయింట్లో. బట్ హార్డ్ వర్క్ చేశాను అంటే తప్ప మనం ఏ రేంజ్కి మనం సక్సెస్ఫుల్గా అవుతాం అని నాకు తెలియదు. ఓకే, మనకు తెలిసిన నాలెడ్జ్కి మనం సెటిల్ వేసాం అంతే. ఎవరు ఆర్ట్ డైరెక్టర్ వాళ్ళు they they have the own standards. మనం ఎవరిని కంపేర్ చేయలేం.
అవును, ఎవరి స్టైల్ వాళ్ళది.
ఎవరు ఎవరిది వాళ్ళ స్టైల్ వాళ్ళదే, ఎవరి స్టైల్ వాళ్ళదే, ఎవరికి వాళ్ళు గొప్ప వాళ్ళే. సో ఎవరికెవరు మనం కంపేర్ చేయలేం.